శ్రేలభ్యో హరే ఓం జగతం పితరం వందే పార్వతే పరమేశ్వరం పావదా దాతారం దాతరం లోకాభిరామం శ్రీరామం భోయో భోయో నమామ్యహం పార్వతి పరమేశ్వర అనుగ్రహంతో శ్రీమన్నారాయణ యొక్క కటాక్షంతో నా తండ్రి గారి యొక్క ఈ ఈరోజు మీ అందరికీ కూడా మేషం నుంచి మొదలుకొని మేనరాశి వరకు కూడా జాతక పర్యంతంలో కుజుడు అతను ఉండేటువంటి స్థానాన్ని బట్టి జరిగేటువంటి ఫలితాలు అనేటువంటివి వివరిస్తాను యథాశక్తి అమ్మవారి అనుగ్రహంతో మీకు ఈ యొక్క విషయాల్ని తెలియజేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇదే విధంగా జరగాలి అనేటువంటిది ఉండొచ్చు ఉండకపోవచ్చు మేషరాశిలో జనించిన వారికి కుజుడు ఏ స్థానంలో ఉంటే లాభపడతాడు ఆరోగ్యపరంగా ఎప్పుడో ఏ స్థానంలో ఉంటే అనారోగ్యాలు అనేటువంటి తగ్గుతాయి అదేవిధంగా ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ధనపరంగా ఆర్థిక పరంగా నిలదొక్కుంటాం ఖ్యాతి ప్రఖ్యాతులు అనేటువంటివి కుజుడు ఏ స్థానంలో ఉంటే మన యొక్క గౌరవాలు పెరుగుతాయి అనేటువంటి విషయాన్ని యథాశక్తి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే ప్రతి ఒక్కరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ను బట్టి కుజుడు తన స్థానాన్ని ఉన్నటువంటి విధానం అందులోనూ కుజుడు ఇతర గ్రహాలని నీచంలో చూస్తున్నాడా ఉచ్చస్థానంలో నుంచి చూస్తున్నాడా మూల త్రికోణంలోంచి చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని పరిగణలో చేసుకోవాలి ఇది ఒక్కటే ప్రామాణికం కాదు కేవలము జ్ఞానాన్ని తెలుసుకుని ఇలా ఉండడం వల్ల ఇది జరుగుతోంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం కొరకు కుజుడు ఏ స్థాయిలో ఉంటే ఏ స్థితిలో ఉంటే మనకి ఏం జరుగుతాయి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాం ముందుగా మన యొక్క జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి ఈ పన్నెండు గళ్ళు ప్రారంభం ఎక్కడా అనేటువంటి దాన్ని లగ్నము అంటారు లగ్నము అంటే మొట్టమొదటి స్థానం అది ఒకటో స్థానంగా పరిగణించుకొని కొంతమంది సవ్య దిశలో రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు పన్నెండు కింద వేస్తారు కొంతమంది అపసవ్య దిశలో వేస్తారు ఏ దిశలో వేసినా మనం చూసేటువంటి కోణాన్ని బట్టి కుజుడు చేసేటువంటి తన ఉన్నతంగా ఉంచాలా ఆ వ్యక్తిని పదపాతాలంలోకి వెయ్యాలా లేకపోతే సమతుల్యం చేయాలా అనేటువంటి నిర్ణయాలు ఆధారపడి ఉంటాయి ఈ ఆధారయుక్తాలు దేని మీద ఆధారపడి ఉంటాయంటే కుజుడు కేవలం లగ్నంలో ఉండటము లేదా ఇతర గ్రహాలతో కలిసి ఉండడము అనేటువంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి తదుపరి మకర రాశి వారి యొక్క లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే కనుక ఆవేశభూరితమైనటువంటి ఆలోచనలు తీసుకోవడం రెండో స్థానము ఐదో స్థానము ఎనిమిదో స్థానము పన్నెండో స్థానంలో కుజుడు కేతువు రవితో కలిసి ఉంటే కనుక ఉగ్రమైనటువంటి ధోరణి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది కుజుడు నాలుగో స్థానంలో చంద్రుడు కేతువుతో కలిసి ఉన్నట్లయితే కనుక అతడు నెమ్మదస్తంగా ఉండి అవకాశాలు అందుపుచ్చుకుని ఒక మెట్టి ఎక్కి తను సొంతంగా వ్యాపారం చేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది కుజుడు కనుక రెండవ స్థానంలో చంద్రుడితోటూ కేతువుతోటి కలిసి ఉన్నట్లయితే అతనికి ఉద్యోగ స్థిరత్వము ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం వీలైతే కనుక అతను వేరే కంపెనీలో రెండు మూడు కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ స్లీపింగ్ పార్ట్నర్స్ చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది విద్యార్థులకు ఐదో స్థానంలో మకర రాశి వారికి కుజుడు ఉన్నట్లయితే కనుక అద్భుతమైన ఫలితాలు ఏర్పడి విద్య అనేటువంటిది సబబుగా సాగుతూ ఉంటుంది అంతేకాకుండా కుజుడు అనేటువంటి వ్యక్తి నాలుగో స్థానంలో ఎనిమిదో స్థానంలో కనుక రవిచంద్ర శనీశ్వరులతో కలిసి ఉంటే కనుక ఇంతకుముందు మీరు ఏదైతే తాత ముత్తాతల నుంచి పొందినటువంటి ఆస్తిగా ఉంటూ ఉంటుందో అది ధారదత్తం చేసేయవలసినటువంటి అవకాశం ఏర్పడుతుంది అదే ఇప్పటివరకు అనుభవించింది నీది కాదు ఇక చాలు అని చెప్పి దాన్ని లాపుకునేటువంటి అవకాశమే ఎక్కువ కలుగుతూ ఉంటుంది కుజుడు కనుక మకర రాశి వారికి మూడో స్థానంలో చంద్రుడు కేతుతో కలియక ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఏర్పరిచి అనుకోకుండా మీకు ధనం అనేటువంటి చేకూరుతుంది అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు అనేటువంటిది మకర రాశి వారికి కుజుడు రెండో స్థానంలో చంద్రుణ్ణి కేతువు రవిని మూల త్రికోణంలో చూడటం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి వ్యవస్థ నడుపుతూ భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి అంతేకాకుండా మకర రాశి వారికి కనుక కుజుడు ఆరో స్థానంలో ఉండి ఎనిమిదో ఇంట కనుక శనీశ్వరుడు చంద్రుడు రవి కలయిక ఉన్నట్లయితే అతను అనుకోకుండా కొన్ని కొన్ని రంగాల్లోకి తమ ప్రమేయం లేకుండానే వెళ్ళడం జరుగుతుంది ఆ రంగంలో తన ఆసక్తిని మళ్ళా వాళ్ళ నుంచి మొదలు పెట్టుకుని ఆసక్తి తెచ్చుకుని ఆ రంగంలో విజయం అనేటువంటి సాధిస్తూ ఉంటాడు ఈ కుజుడు మకర రాశి వారికి ఉన్నతమైనట్లు ఆలోచన ఇచ్చిన ఆచరించడానికి గాను అవకాశాలు రావాలి అంటే కుజుడు నాలుగో స్థానంలో గురుడితోనూ రవితోనూ కలిసి ఉండాలి అలా ఉన్నట్లయితే ఆకస్మికమైన ఆలోచన కలుగుతూ ఉంటుంది అంతేకాకుండా మకర రాశిలో ఉన్నటువంటి వారికి కుజుడు అద్భుతమైన ఫలితాలు ఇవ్వాలి అనుకుంటే కనుక ప్రతి గురువారం రోజున దక్షిణామూర్తిని కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఐదు చపాతీలు అనేటువంటి బటర్ వెన్నతో చేసి వాటిని ఏదన్నా గో గోరంగు అంటే గోమేదకం కలిగినటువంటి రంగులో కానీ లేదా కపిల గోవులకు కానీ లేదా నల్లటి ఆవులకు కానీ తినిపించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటూ ఉంటారు అయితే మకర రాశి వారికి కుజుడు అనేటువంటిది ఉన్నతమైనటువంటి ఆలోచన కలగజేయాలి అనుకుంటే నాలుగో ఇంట రవితో అదేవిధంగా ఎనిమిదో ఇంట రాహుతో కలిసి ఉంటే అద్భుతమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి కుజగ్రహము అనేటువంటిది మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా పన్నెండు స్థానాల్లో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం వస్తుంది అని మాత్రమే ఇవ్వడం జరిగింది ఖచ్చితమైన ప్రాకారము ఖచ్చితంగా మీ యొక్క జాతక వ్యవస్థ అనేటువంటిది మీరు జనించిన సమయాన్ని బట్టి ప్రదేశాన్ని బట్టి ఆ లగ్నము అనేటువంటిది నిర్ణయిస్తారు అలా నిర్ణయించిన తర్వాత లగ్నంలో కొంతమందికి కుజుడుతో కొన్ని గ్రహాలు కలిసి ఉంటాయి కొంతమందికి కేవలం కుజుడు మాత్రమే ఉంటాడు ఈ యొక్క పరిజ్ఞానం అంతా కూడా జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించుకుని ఈ యొక్క కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మాకు ఏం జరిగింది ఏం జరగబోతోంది అనేటువంటిది విని జాగ్రత్తగా వారితో సంప్రదించుకుని లేదా నా యొక్క ఫోన్ నెంబర్ ప్రకారంగా మీరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ యుక్తంతో ఉన్నట్టయితే దాన్ని చర్చించి మీకు తగు పరిష్కారం ఇస్తారు జ్యోతిష్యులు కానీ పండితులు కానీ లేదా జాతకం చెప్పేటువంటి ఎవరన్నా సరే మీకు కేవలము పరిష్కారాలు మాత్రమే చెప్తాం ఆ పరిష్కారాలు మీరు చేసుకుని స మీకు సంబంధితమైనటువంటి సమస్యల నుంచి కట్టెక్కడానికి చూపించేటువంటి ఒక టార్చ్ లైట్ మ టార్చ్ లైట్ వంటిది మాత్రమే ఈ జ్యోతిష్యం ఇది ఇలాగే జరగాలి అనేటువంటి వ్యవస్థ చూసేటువంటి కోణాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది అంటే కొంతమంది ఇలా చూస్తారు కొంతమంది పక్క చూపు నుంచి చూస్తారు కొంతమంది చూసి చూడనట్టు చూస్తారు అలాగా జ్యోతిష్యులు కూడా జాతక చక్రం అనేటువంటి అంశ చక్రంలో ఆరూఢ చక్రంలో నవాంశ చక్రంలో దశాంశ చక్రంలో అనేటువంటి నాలుగు చక్రాల యుక్తంతో అనుసరించి లగ్నాన్ని ప్రారంభయుక్తంలో చేస్తారు చెప్పినటువంటి కుజుడు కేవలము లగ్నం దగ్గర నుంచి ఏ స్థాయిలో ఉంటే ఎవరికి ఏం జరుగుతుందని మాత్రం చెప్పడం జరిగింది ఇదే విధంగా ప్రతి గ్రహము కూడా ఏ స్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి అనేటువంటిది తెలియజేయడం జరుగుతుంది దీన్ని ఎవరు తప్పు పట్టకుండా తగు సలహాలు తీసుకుని మీరు నమ్మినటువంటి పురోహితులు కానీ లేదా ఎవరన్నా మా బోటి వారికి కానీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అది లేని పక్షంలో పేరును బట్టి వచ్చేటువంటి జాతకం కొంతవరకు మాత్రమే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కుజ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వరకే అంటే సంక్రాంతికి రవి మారిన తర్వాత తన యొక్క ప్రభావాన్ని ఉగాది నుంచి ప్రారంభం చేస్తూ ఉంటాడు కాబట్టి రవి సంక్రమణ నుంచి రవి సంక్రమణం వరకు మనకు జరిగేటువంటి వ్యవస్థ ప్రతి నెల నెలా కూడా మళ్ళా జాతక పర్యంతంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వీటిని గమనించగలరని మనవి